ఛానలుకి స్వాగతం. రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో సూర్యగ్రహణాలు ఎన్ని, అలాగే చంద్రగ్రహణాలు ఎన్ని ఉన్నాయి, ఏ గ్రహణాలు ఏ నెలల్లో వస్తున్నాయి, ఈ గ్రహణాలు భారతదేశంలో కనిపిస్తాయా లేదా, అలాగే గర్భిణీ స్త్రీలు ఈ సమయంలో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అని పూర్తి అంశాల గురించి వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. మన పౌరాణిక కథల్లో గ్రహణాలకు ఒక చక్కటి ఆధ్యాత్మిక అర్థం ఉంది. సముద్ర మథన సమయంలో అమృతాన్ని దొంగిలించి తాగిన రాహుకేతువులను శ్రీ మహావిష్ణువు సుదర్శన చక్రంతో రెండు ముక్కలు చేశాడు. అప్పటి నుండి రాహు మరియు కేతువు సూర్యుడు చంద్రుడు కనిపించినప్పుడు వారిని మింగటానికి ప్రయత్నిస్తారని చెప్పబడింది. దీన్ని మనం గ్రహణం అని పిలుస్తాం. అయితే ఇది కేవలం పురాణ రహస్యం మాత్రమే కాదు, శాస్త్రం ప్రకారం ఇది భూమి, చంద్రుడు, సూర్యుడు ఒకే రేఖలో నిలబడినప్పుడు జరిగే ఆకాశ ఘట్టం. అంటే గ్రహణం అనేది దేవతా శక్తి మరియు ఖగోళ శాస్త్రం యొక్క కలయిక. ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం అనేది చాలా విశేషమైంది. ఈ సంవత్సరం మొత్తం చూస్తే నాలుగు గ్రహణాలు సంభవిస్తాయి. అందులో రెండు సూర్యగ్రహణాలు, రెండు చంద్రగ్రహణాలు. అంటే ఇది చతుర్గ్రహణ సంవత్సరంగా పరిగణించబడుతుంది. ప్రతి గ్రహణం ప్రపంచవ్యాప్తంగా వేర్వేరు ప్రభావాలను చూపుతుంది. మొదటి సూర్యగ్రహణం వచ్చేసి ఫిబ్రవరి పదిహేడు రెండు వేల ఇరవై ఆరు, అంటే ఫిబ్రవరి పదిహేడవ తేదీన రాబోతుంది. ఇది అన్యులర్ సూర్యగ్రహణం. చంద్రుడు సూర్యుణ్ణి పూర్తిగా కప్పలేక సూర్యుడి చుట్టూ అగ్ని వలయం లాంటి రింగ్ ఆఫ్ ఫైర్ అనేది కనిపిస్తుంది. అయితే ఈ గ్రహణం కుంభరాశి వారిపైన అధికంగా కనిపిస్తుంది. అందువల్ల కుంభరాశివారు మాత్రమే కాదు, మకర మీనరాశివారు కూడా జాగ్రత్తగా ఉండాలి. ఆర్థిక విషయాల్లో, కొత్త పనుల విషయంలో ఆలస్యం జరిగే అవకాశం ఈ రాశుల వారికి కనిపిస్తుంది. భక్తితో సూర్యనారాయణుడికి ప్రార్థన చేస్తే దోషాలన్నీ కూడా తగ్గిపోతాయి. అయితే ఈ రోజు అంటే ఈ యొక్క గ్రహణం సంభవించే రోజు ఆదిత్య హృదయం కాని లేదా గాయత్రి మంత్రం కాని పఠించడం చాలా శుభప్రదం. గ్రహణ సమయాల్లో సూర్యుడి స్మరణతో మనసును స్థిరంగా ఉంచుకోవాలి. అయితే ఈ యొక్క సూర్యగ్రహణం అనేది భారతదేశంలో కనిపించదు కాబట్టి ప్రభావం పాక్షికంగా మాత్రమే ఉంటుంది. అలాగే రెండవ సూర్యగ్రహణం వచ్చేసి రెండు వేల ఇరవై ఆరు ఆగస్టు పన్నెండవ తేదీన రాబోతుంది. ఇది సంపూర్ణ సూర్యగ్రహణం. ఈ సమయంలో చంద్రుడు సూర్యుణ్ణి పూర్తిగా కప్పేస్తాడు. అయితే ఈ గ్రహణం యొక్క ప్రభావం సింహరాశి వారిపైన అధికంగా కనిపిస్తుంది. సింహరాశి వారికి నాయకత్వ విషయంలో, గౌరవం విషయంలో పరీక్షలకు లోనయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే సింహరాశి వారితో పాటు మకర రాశివారు, వృశ్చిక రాశివారు, కర్కాటక రాశివారు కూడా ఈ గ్రహణ సమయంలో జాగ్రత్తగా ఉండాలి. గ్రహణం ముందు సూర్యదేవుడికి నెయ్యి దీపం వెలిగించి అర్చన చేయాలి. గ్రహణం తర్వాత స్నానం చేసి తులసి త్రయం సమర్పించాలి. ధర్మంగా దానం చేయటం లేదా గోవు తృణదానం చేస్తే పాపాలు తగ్గుతాయని పురాణాలు కూడా చెబుతున్నాయి. అయితే భారతదేశంలో ఇది కనిపించనప్పటికీ కూడా జ్యోతిష్య ప్రభావం అయితే ఉంటుంది. అంటే భారతదేశంలో ఈ గ్రహణం కనిపించటం లేదు, కానీ జ్యోతిష్య ప్రభావం ఉంటుంది కాబట్టి సూచించిన రాసుల వారు తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా పాటించాలి. అలాగే మొదటి చంద్రగ్రహణం అనేది రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం మార్చి మూడవ తేదీన రాబోతుంది. ఇది పూర్తి చంద్రగ్రహణం మరియు భారతదేశంలో కూడా చాలా స్పష్టంగా కనిపిస్తుంది. అయితే ఈ గ్రహణం కన్యారాశి మరియు మీనరాశుల మధ్య జరుగుతుంది. కన్యారాశి, మీనరాశి, మిథున రాశి, ధనుస్సు రాశి వారు కొంత ఆందోళనతో ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆధ్యాత్మికంగా చూస్తే ఇంట్రోస్పెక్షన్కి అంటే లోలోపల ఎక్కువగా ఆలోచించటానికి ఇది మంచి సమయమనే చెప్పుకోవాలి. ధ్యానం చేయటం, మంత్ర జపం చేయటం ఈ సమయంలో చాలా శుభప్రదమైన ఫలితాలను మీకిస్తుంది. చంద్ర గాయత్రి మంత్రాన్ని కాని లేదా ఓం సోమాయ నమః అనే మంత్రాన్ని కాని జపించాలి. గ్రహణం తర్వాత స్నానం చేసి తులసి నీరు మీ తలపైన చల్లుకోండి. ఇల్లంతా కూడా తులసి నీళ్లు చల్లండి. గ్రహణ ప్రభావం అనేది తగ్గిపోతుంది. అలాగే రెండవ చంద్రగ్రహణం వచ్చేసి ఆగస్టు ఇరవై ఎనిమిదవ తేదీ అంటే రెండు వేల ఇరవై ఆరు ఆగస్టు ఇరవై ఎనిమిదవ తేదీన రాబోతుంది. ఇది అంశక చంద్రగ్రహణం, కానీ భారతదేశంలో పూర్తిగా కనిపించదు. అయితే ఈ గ్రహణం కర్కాటక మరియు మకర అక్షాలపై ఉంటుంది. కుటుంబం, సంబంధాలు, భావోద్వేగాలపై ఎక్కువగా ప్రభావాన్ని చూపిస్తుంది. అయితే ఈ గ్రహణం యొక్క ప్రభావం కర్కాటక రాశివారిపైన, తులారాశివారిపైన, వృశ్చిక రాశివారిపైన అధికంగా కనిపిస్తుంది. ఈ రాశులకు చెందిన వ్యక్తులు ఆధ్యాత్మిక ధ్యానం చేయటం చాలా మంచిది. అయితే ఈ రోజున దుర్గా స్తోత్రం కానీ లేదా చంద్ర నమస్కారం చేయటం మీకు శుభ ఫలితాలనైతే ఇస్తుంది. గ్రహణం తర్వాత జలాభిషేకం చేసి చంద్రమండల దేవుడికి ప్రణామం చేయాలి. అయితే గ్రహణం అనేది కేవలం ఆకాశంలో కాంతి తగ్గటం కాదు, ఇది ప్రకృతి శక్తి సమతుల్యం మారుతున్న సమయం. ఆధ్యాత్మికంగా ఇది మనలోని నెగటివ్ ఎనర్జీ బయటకు వెళ్లే క్షణం. గ్రహణ సమయంలో మనసు, మాట, ఆలోచనలు నియంత్రణలో ఉండాలి. ఓం నమో నారాయణాయాని, ఓం నమశివాయాని కాని లేదా గాయత్రి మంత్రం పఠించటం శుభప్రదం. పితృతర్పణం, దానం, జపం, హోమం వంటి శుభకార్యాలు గ్రహణ సమయం తర్వాత చేయటం ఉత్తమం. అయితే పురాణాల ప్రకారం గ్రహణ సమయాల్లో గర్భిణీ స్త్రీలు ప్రత్యేకంగా జాగ్రత్తలు తీసుకోవాలని సూచించబడింది. ఇది శాస్త్రపరమైన కారణాలతో కూడిన ఆధ్యాత్మికమైన నియమం అనే చెప్పుకోవాలి. అయితే ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు ఈ సమయంలో బయటకు వెళ్లకూడదు. అంటే గ్రహణ సమయంలో బయటకు వెళ్లకుండా జాగ్రత్త పడాలి. పదునైన వస్తువులతో పని చేయకూడదు. అంటే కత్తులు కాని సూదులు, చాకులు ఇలా పదునైన వస్తువులతో ఎటువంటి పనులు చేయకూడదు. కూరగాయలు కూడా తరగకూడదు. శాంతిగా భగవంతుడి పేరును జపిస్తూ విశ్రాంతి తీసుకోవాలి. అలాగే గ్రహణం ముగిసిన తర్వాత స్నానం చేయాలి. శుభ్రతను ఖచ్చితంగా పాటించాలి. తులసి నీళ్లను ఇంట్లో చల్లుకోవటం, అలాగే మీపైన చల్లుకోవటం చాలా మంచిది. ముఖ్యంగా అన్నదానం చేయటం మీకు శుభప్రదమైన ఫలితాలను ఇస్తుంది కాబట్టి గర్భిణీ స్త్రీలు కూడా ఇటువంటి నియమాలను ఖచ్చితంగా పాటించాలి. అయితే గ్రహణ సమయంలో దేవతాశక్తులు నిద్రిస్తాయని, ఆ సమయంలో కొత్త పనులు చేయటం శుభం కాదని కూడా పురాణాలు చెబుతున్నాయి. అందుకే గర్భిణీ స్త్రీలు మంత్ర ధ్యానం, ప్రశాంతత మరియు పాజిటివ్ భావనలో ఉండాలి. అయితే గ్రహణం తర్వాత చేయవలసినటువంటి పుణ్య కార్యాలు కూడా కొన్ని ఉంటాయి. గ్రహణం తర్వాత స్నానం చేసి పాత దుస్తులు మార్చేసి తులసి నీటిని ఇంట్లో చల్లుకోవాలి. అలాగే కుటుంబ సభ్యులందరూ కూడా మీపైన చల్లుకోండి. గాయత్రి మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. పితృదేవతలకు తర్పణం చేయవచ్చు. ఆహారం కొత్తగా తయారు చేసుకోవాలి. అంటే గ్రహణానికి ముందు వండిన వంటలను గ్రహణం తర్వాత తినకూడదు. గ్రహణ సమయంలో భోజనం కూడా చేయకూడదు. అలాగే దానం చేయటం చాలా శ్రేయస్కరం. ఇది గ్రహణ దోషాన్ని తగ్గిస్తుంది. అంటే మీకు వీలైనంతలో, అంటే సూచించబడిన విధంగా మీ మీ రాశులను బట్టి మీరు ఏదైతే దానం చేయగలుగుతారో వాటిని దానం చేయండి. భక్తితో శివుడు, విష్ణువు, సూర్యుడు లేదా దేవి ఆరాధన చేయాలి. రెండు వేల ఇరవై ఆరులో గ్రహణాలు మనకు చెప్పే సందేశం చాలా స్పష్టమైంది. జీవితంలో వెలుగు, చీకటి రెండూ సమానంగా అవసరం. గ్రహణం అనేది చీకటి క్షణం కాదు, ఇది ఒక పునర్జన్మ సమయం. మన ఆత్మలోని నెగిటివిటీ తొలగిపోయి కొత్త వెలుగు ప్రవేశించే క్షణం. గ్రహణం అనేది దేవతల క్రమంలో జరిగే దివ్య సంఘటన. భయపడకుండా భక్తితో మనసులో పాజిటివ్ ఎనర్జీని నింపుకుంటే ఈ గ్రహణాల కాలం మనకు శుభ ఫలితాలనైతే ఇస్తుంది. ఇక మొత్తంగా చూస్తే కనుక సూర్యగ్రహణం ఫిబ్రవరి పదిహేడవ తేదీన రాబోతుంది. ఇది కుంభరాశి, మకర రాశి, మీనరాశి వారిపైన ప్రభావం అధికంగా చూపుతుంది కాబట్టి ఈ రాశుల వారు జాగ్రత్తగా ఉండాలి. అలాగే రెండవ సూర్యగ్రహణం ఆగస్టు పన్నెండవ తేదీన రాబోతుంది. భారతదేశంలో కనిపించదు కానీ ప్రభావం పాక్షికంగా ఉంటుంది. సింహరాశివారు, కర్కాటక రాశివారు ఈ సమయంలో జాగ్రత్తగా ఉండాలి. అలాగే మొదటి చంద్రగ్రహణం మార్చి మూడవ తేదీన రాబోతుంది. భారతదేశంలో కనిపిస్తుంది. అయితే ఈ గ్రహణ ప్రభావం కారణంగా కన్యా రాశి వ్యక్తులు, మీనరాశి వ్యక్తులు జాగ్రత్తగా ఉండాలి. అలాగే రెండవ చంద్రగ్రహణం అనేది ఆగస్టు ఇరవై ఎనిమిదవ తేదీన కనిపిస్తుంది. భారతదేశంలో కనిపించదు కానీ గ్రహణ ప్రభావం ఉంటుంది. మకర రాశివారు, కర్కాటక రాశివారు తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా పాటించాలి. ఎందుకంటే గ్రహణ ప్రభావం ఈ రెండు రాశుల వారిపైన అధికంగా కనిపిస్తుంది. చూశారు కదండి, రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో ఎన్ని గ్రహణాలు ఏ నెలల్లో రాబోతున్నాయి, ఏ రాశుల వారిపైన గ్రహణ ప్రభావం కనిపిస్తుంది, భారతదేశంలో కనిపిస్తుందా లేదా, అలాగే ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏంటి, ఈ పూర్తి అంశాల గురించి వీడియోలో క్లుప్తంగా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.